ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన 44 వాటి ముఖ్య నాయకులు కానీ, లేదా ఇందులో ఉన్న 43లో ఉన్న వాళ్ళు కానీ, లేదా 42 ఎవరున్నా మీ అందరూ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు. ముఖ్యంగా మీరందరికీ మాకు మీకు గారు కూడా వచ్చారు. అందరూ చాలా మంది పెద్ద పెద్ద నాయకులు అందరూ వచ్చారు, కష్టపడ్డారు, మంచి మెజారిటీతో గెలిపించారు. అలాగే చాలా మంది ఎలక్షన్ ముందు ఏదో మామూలుగా బిస్కెట్లు బిళ్ళలు ఉంటాయి కదా, అవన్నీ పట్టుకొని తీసుకుంటే రిటర్న్ నాకు తెచ్చి ఇచ్చారు. అలా ఎందుకు తెచ్చి ఇచ్చారంటే మీ దగ్గర మేమేం తీసుకోకూడదు సార్ ఈ చాక్లెట్ కానీ బిస్కెట్ కానీ. అలాగా నాకు ఆశ్చర్యం వేసింది. అలాగే ఆ రోజు నేనైతే ఎలాగ ఉన్నానో, వారాణసి గారికి ఎలాగైతే ఓటేసి గెలిపించాలనుకున్నారో అలాగే ఈ రోజు మనందరం కలిపి, ఎందుకంటే ఆయన మా నాయకుడు, మాకు అన్ని విధాలుగా అండగా ఏ పని చేయించాలన్నా మరి మా అందరికీ అండగా నిలబడి మా పనులన్నీ కూడా చేయించడం జరుగుతుంది. అలాంటి వ్యక్తి మనకి ఎమ్మెల్యే అయితే, ఎమ్మెల్యే కాకుండా మనకు అనేకమైన పనులు మనం చేస్తున్నారు ఆయన.
44వ వార్డు ముఖ్య నాయకుల ఆత్మీయ సమావేశానికి సభాధ్యక్షత వహించినటువంటి సోదరులు, అలాగే నా సహచర పరిశీలకులు, ఈ వార్డు కార్పొరేటర్, అలాగే జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి సోదరులు బాణాల శ్రీని గారికి, నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, నాయకులకు, ముఖ్యంగా మరి ఏదైతే ఈ రోజు ఎలక్షన్ కి ముందుగా వాళ్ళ ఆధ్వర్యంలో, ఎందుకంటే మేము నాయకులు ఎవరైనా ఎలక్షన్ చేయాలి అంటే అది ముఖ్యమైనటువంటి నాయకులు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి కన్వీనర్లు కానీ, కో కన్వీనర్లు కానీ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కానీ, గృహసారథులు కానీ, అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. చెప్పారు, ఈ రోజు ఒక మంచి మనిషి ఈ ఉత్తర నియోజకవర్గం నుంచి పోటీ చేస్తా ఉన్నారు. గతంలో పోటీ చేసి మరి ఓడిపోయినా సరే ఈ తాలూకా నియోజకవర్గాన్ని అంటి పెట్టుకొని, అలాగే ప్రజలతో మమేకమై కష్ట సుఖాల్లో ప్రజలతో ఉంటూ ఇక్కడ ఉన్నటువంటి ఉత్తర నియోజకవర్గంలో సుమారు 434 కోట్లు మరి పెట్టుబడులు తెచ్చి ఇక్కడ అన్ని విధాలుగా ఈ ఉత్తర నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించినటువంటి అభివృద్ధి ప్రదాత మన కేకే రాజు గారు. కాబట్టి కాబట్టి ఈ రోజు మరి చూసాం, ఈ రోజు మన మీద పోటీ చేస్తున్నటువంటి మరి విష్ణుకుమార్ రాజు బీజేపీ 2004 నుంచి నా మీద, 2014లో నా మీద గెలిచినటువంటి వ్యక్తి, 2014 నుంచి 2019 వరకు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా చేస్తున్నారు. మీరు తెచ్చినటువంటి నేను ఒకటే అడుగుతా ఉన్నాను మిమ్మల్ని, 2014 నుంచి 2019 వరకు ఇదే ఈ రోజు ఈ దొంగల పార్టీలు మూడు పార్టీలతో తరపున మీరు పోటీ చేశారు. మూడు పార్టీల తరపున పోటీ చేసి గెలిచి మీరు ఎంత ఈ తాలూకా నియోజకవర్గానికి మరి తెచ్చి మీరు ఈ తాలూకా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారని నేను అడుగుతా ఉన్నాను. ఏదేమైనా సరే ప్రజలు గ్రహిస్తా ఉన్నారు, ప్రజలు చూశారు. ఈ 4 సంవత్సరాల 9 నెలల కాలంలో పదవి లేకపోయినా, ఎమ్మెల్యే కాకపోయినా ఒక ఇన్ఛార్జిగా ఈ తాలూకా ఉత్తర నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడిపించినటువంటి కేకే రాజు గారు. మరి అంతేకాదు, ఈ రోజు మరి మనం చూసాం, ఈ ఉత్తర నియోజకవర్గాల్లో అనేక మాల్స్ ఈ రోజు కొన్ని వేల మంది ఉద్యోగ అవకాశం కోసం, ఉద్యోగ కల్పన కోసం ఈ రోజు ఆయన చేసినటువంటి ప్రయత్నం మరి చూసాం మనం. మరి సీఎం గారు వచ్చి రహస్య గ్రూప్ అనేటువంటి మాల్ని మరి ఆయన ఇనాగ్రేట్ చేయడం జరిగింది.
ఈరోజు రేపు మే 13వ తారీఖున జరగబోతున్న ఎన్నికల సన్నాహాల్లో భాగంగా 44వ వార్డులో కార్యాలయం ప్రారంభోత్సవం మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆత్మీయ సమావేశానికి సభాధ్యక్షత వహించిన సోదరులు GMC 4 Visakha ఉత్తర నియోజకవర్గ పరిశీలకులు బాణా శ్రీనివాసరావు గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బీకేపీసీపీఆర్ చైర్మన్ విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు సోదరులు చొక్కాకు వెంకటరావు గారికి, వేదిక మీద ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీ అందరికీ కూడా తెలిసిందే, గడిచిన 4 సంవత్సరాల 10 నెలల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా 2019 ఎన్నికల సమయంలో ఏదైతే హామీలు ఇచ్చారో, ఏదైతే మేనిఫెస్టోను రూపొందించారో, ఆ మేనిఫెస్టోలు అన్న అంశాలన్నింటినీ కూడా చెప్పిన మాటకి కట్టుబడి, చెప్పిన దానికంటే మిన్నగా, చెప్పిన సమయానికంటే ముందుగా అమలు చేసి ఈరోజు ఏ విధంగా పేదవారికి అండగా నిలబడ్డారు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా నేను మీ అందరినీ కూడా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు రేపు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఒకవైపు జనసేన, తెలుగుదేశం, బీజేపీ, ఇంకా రకరకాల తోక పార్టీలకు సంబంధించిన వాళ్ళందరూ ఒకవైపు.
ఈరోజు ఎన్నికల్లో మన ఎప్పుడైనా ఎవరి తరపునైనా సరే ఓటు అడగాలన్నప్పుడు ఆ ఓటు అడిగే ధైర్యం, ఓటు అడిగే హక్కు మనకు సంపూర్ణంగా ఉండాలి. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే ప్రతి కార్యకర్త, ప్రతి అభిమాని, ప్రతి నాయకుడు కూడా గర్వంగా తలెత్తుకుని కాలర్ ఎగరేసుకుని ఓటును అభ్యర్థించే హక్కు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి మనకు కల్పించడం జరిగింది. అది ఎందుచేతంటే, ఏ విధంగా అంటే, ఈ రోజు మన దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది. ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికలు వెళ్తూ ఉంటున్నాయి. సమస్యలు ఎన్నికల్లో వాగ్దానాలు వాగ్దానాలు ఉన్నాయి, హామీలు హామీలుగానే ఉంటున్నాయి. ఏ సమస్యకి కూడా శాశ్వత పరిష్కారం చూపించిన దాఖలాలు లేవు. మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి సమస్యకి కూడా శాశ్వత పరిష్కారం చూపించాలి, శాశ్వత పరిష్కారం చూపించే దిశగా మన అడుగులు వేయాలని ఆలోచన చేసింది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈ రోజు మనకి పట్టి పీడిస్తున్న మహమ్మారి పేదరికం, అదేవిధంగా కులాల మధ్య మతాల మధ్య తారతమ్యాలు, కులాల మధ్య మతాల మధ్య తారతమ్యాలు తొలగి పేద ధనిక భేదం పోవాలంటే దానికి ఒకే ఒక అస్త్రం ఉంది, అది చదువు మాత్రమే. విద్య ద్వారా మాత్రమే సొసైటీలో ప్రతి ఒక్కరికి, కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా ధనిక పేద భేద అనే తారతమ్యం లేకుండా విలువనిచ్చేది, గౌరవాన్ని ఇచ్చేది ఒక విద్య ద్వారా మాత్రమే. గత ప్రభుత్వ హయాంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు విద్యని వ్యాపారం చేసి Narayana EAMCET centre, Narayana coaching centre, Narayana engineering college, Narayana junior college, Narayana degree college, Narayana medical college, Narayana IIT coaching, Narayana ఇంకా నారాయణ ఏదో రకరకాల అకాడమీలని అవని ఇవని 3000 పైచీలకు నారాయణ అనే బినామీ చేత చంద్రబాబు నాయుడు గారు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టించి కేవలం నారాయణ కాలేజీకి, అంటే నారాయణ అంటే చంద్రబాబు నాయుడు సొంతం, విద్యను వ్యాపారం చేస్తే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చదువుకోవాలనుకునే తపన తాపత్రయం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నాణ్యమైన ఉచిత విద్యను అందించాలి. చదువుకునే పరిస్థితుల్లో పేదవారు కానీ వెనుకబడిన వర్గాల వారు కానీ చదువుకు ఆర్థిక పరిస్థితులు అడ్డు రాకూడదనే ఉద్దేశంతో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అమ్మఒడి, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విద్యా కానుక, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విద్యా దీవెన, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విదేశీ విద్యా దీవెన, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మనబడి నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలల్ని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి నిదానంతో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తున్నారో మనందరికీ కూడా తెలిసిందే. ఇవన్నీ కూడా ప్రతి ఒక్క ఓటర్కి కూడా తెలియజేయండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ తల్లి కూడా, ఏ పేదంటి తల్లి కూడా స్కూల్ ఫీజుల కోసమో, పుస్తకాల కోసమో, పిల్లల బట్టల కోసమో ఎవరిని కూడా దేహి అనాల్సిన అవసరం లేకుండా ఆ తల్లిదండ్రుల ఆత్మాభిమానంతో, ఆత్మ గౌరవంతో ఈ రోజు పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారు. కాబట్టి మరొకసారి మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేసి ఆశీర్వదించండి మనం అడిగే హక్కు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉంది.
జిల్లాలు కానీ అభివృద్ధి చెందకూడదని కుట్రలు కుతంత్రాలతో ఈ ప్రాంతానికి వచ్చిన పెట్టుబడులన్నింటినీ కూడా అమరావతికి రమ్మని, అమరావతి నుంచి కూడా రాకుండా చేసి ఈ రోజు ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య ఉంది, పారిశ్రామికీకరణ జరగలేదంటే దానికి 100కి 100% చంద్రబాబు నాయుడు మాత్రమే ప్రతి ఓటరికి కూడా తెలియజేయండి. అమరావతి భ్రమలో పడి ఇక్కడ అడ్డుకున్నాడు అని ప్రతి ఓటరికి కూడా ఈ రోజు తెలియజేయండి. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు తెలుసు, ఈ గడిచిన 5 సంవత్సరాల్లోనే కూడా కరోనా మహమ్మారితో మనం 2 సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం. ఆ 2 సంవత్సరాలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ ఎంత సమర్థవంతంగా ఈ రోజు ప్రజలకు అండగా నిలబడి కరోనా మహమ్మారి సమయంలో ఉన్నారో మీ అందరికీ తెలుసు. అయినా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున మనందరికీ కూడా పెట్టుబడులు తీసుకొచ్చారు. ఈ రోజు మనం మన నియోజకవర్గంలో ఈ రోజు 1450 కోట్ల రూపాయలతో ఇనార్బిట్ మాల్ గానీ, ఒక 2 లక్షల IT tower నిర్మాణం గానీ, ఏఎంసీ మాల్ గానీ నిర్మాణం చేస్తున్నారు. మన నియోజకవర్గంలో ఎప్పుడు కూడా మన కళల కనలేదు ఎప్పుడు ఇక్కడ ఉద్యోగాలు వస్తాయని. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో రేపు 2025 ఏప్రిల్ నెల కల్లా 15,000 నుంచి 18,000 మందికి 10వ తరగతి పూర్తయిన దగ్గర నుంచి డిగ్రీ చదువుకున్న వారందరికీ కూడా మన నియోజకవర్గంలోనే ఈ రోజు ఉద్యోగాలు వచ్చే విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మనకు పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఈ పెట్టుబడులు అన్నీ వచ్చినాయి, యాక్టివిటీ పెరిగినాయి. కిరాణా షాపు, టీ షాప్ దగ్గర నుంచి, పాన్ షాప్ దగ్గర నుంచి, కూరగాయల షాప్ దగ్గర నుంచి అందరికీ కూడా మన వ్యాపారాలన్నీ కూడా పెరిగే విధంగా ఈ రోజు పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. ఈ రోజు 5 కన్వెన్షన్ సెంటర్లు వస్తున్నాయి. ఇనార్బిట్ మాల్ చుట్టూరు కూడా 5 కన్వెన్షన్ సెంటర్స్ వస్తున్నాయి మన నియోజకవర్గంలో. ఈ రోజు మన నియోజకవర్గంలో లైటింగ్ డెకరేషన్ చేసే వాళ్ళు కానీ, టెంట్ హౌస్ సామియాన వాళ్ళు కానీ, ఫోటోగ్రాఫర్స్ కానీ, ఫ్లవర్ డెకరేషన్స్ కానీ, క్యాటరింగ్ చేసుకునే వాళ్ళు కానీ ఎవరు కూడా పక్క నియోజకవర్గాలు కూడా వెళ్ళాల్సిన అవసరం లేకుండా రాబో సంవత్సరాల కాలంలో పెద్ద ఎత్తున మన దగ్గర వారందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా మన దగ్గర ఇక్కడ పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రతి ఓటరికి కూడా తెలియజేయండి. ఈ 40 రోజులు కూడా చాలా కీలకమైనవి. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం, ముఖ్యంగా మన ఉత్తరాంధ్ర ఆత్మాభిమానం, ఆత్మగౌరవాన్ని కాపాడుకునే విధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో స్పష్టమైన తీర్పిచ్చి ఏకపక్షంతో ప్రతి ఓటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుపై వేసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని సమర్థించే విధంగా మనందరం కూడా పాటుపడాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మన నియోజకవర్గంలో ఈ రోజు ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. ఎప్పుడూ లేని విధంగా మన కలలో కూడా ఊహించినట్టు విధంగా ఈ రోజు 1450 కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఈ రోజు మన నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. దానివల్ల 15,000 నుంచి 18,000 మందికి ఇక్కడ ఉపాధి దొరుకుతుంది. అంతేకాదు, ఇక్కడ నాపై పోటీ చేస్తున్న అభ్యర్థి బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి. ఏ విధంగా ద్రోహం చేసిందో మనందరికీ కూడా తెలిసిందే. చంద్రబాబు నాయుడు బీజేపీ కలిసి 2014 ఎన్నికల్లో మనకి ప్రత్యేక రైల్వే జోన్ ఇస్తా అన్నారు, ప్రత్యేక హోదా ఇస్తా అన్నారు, రాష్ట్ర విభజన వల్ల కోల్పోయిన 14 ఇన్స్టిట్యూషన్స్ ఉత్తరాంధ్ర ప్రాంతంలో నెలకొల్పుతానన్నారు. కానీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఏ రోజు ఇచ్చిన హామీలు కానీ, ఉత్తరాంధ్ర ప్రాంత వాసుల కష్టాలు కానీ, ఉత్తరాంధ్ర ప్రాంతంలో నిరుద్యోగ యువకుల యొక్క ఉపాధి అవకాశాలు కానీ వారి గుర్తుకు రావలేదు. కాబట్టి ప్రజలందరికీ కూడా ఒకటే తెలియజేయండి, చంద్రబాబుని ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. చంద్రబాబు అబద్ధ హామీలు అందరికీ కూడా మనందరికీ కూడా తెలిసిందే. మన అందరికీ కూడా ప్రతి ఓటరికి కూడా ఒకటి చెప్పండి, ఈ రోజు విశాఖపట్నం అభివృద్ధి చెందింది, ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందింది అంటే విశాఖపట్నం పోర్టు వల్ల.
పోర్టు రాబట్టే హెచ్పిసిఎల్ వచ్చినా, షిప్ యార్డ్ వచ్చినా, స్టీల్ ప్లాంట్ వచ్చినా పొరపాటున బీజేపీ పార్టీ కనుక ఓటు వేస్తే మన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు ఆమోదం తెలిపినట్టే. పొరపాటున బీజేపీ పార్టీ కనుక ఓటు వేస్తే మన పోర్ట్ ప్రైవేటీకరణకు మన ఆమోదం తెలిపినట్టే. పొరపాటున బీజేపీ పార్టీ కనుక ఓటు వేస్తే షిప్ యార్డ్ ప్రైవేటీకరణకు మనం ఆమోదం తెలిపినట్టే. పొరపాటున బీజేపీ పార్టీ కనుక ఓటు వేస్తే ప్రత్యేక రైల్వే జోన్ ఇవ్వకపోయినా పర్వాలేదు, పరిపాలనా రాజధాని ఇవ్వకపోయినా పర్లేదని మన ఆమోదం తెలిపినట్టే. ఇవన్నీ కూడా ప్రతి ఓటరికి కూడా తెలియజేయండి. బీజేపీ పార్టీ అభ్యర్థిని చిత్తు చిత్తుగా డిపాజిట్లు రాకుండా ఓడించడం ద్వారా మన ఉత్తరాంధ్ర ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడుకుని తద్వారా మన ప్రాంత అభివృద్ధికి మనం ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దలకు కూడా తెలిసే విధంగా ఈ తీర్పు ఉండాలని ఇక్కడ విచ్చేసిన మిమ్మల్ని అందరినీ కూడా నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా నా గురించి మీ అందరికీ కూడా తెలిసిందే, ఏ రోజు కూడా ఓడిపోయినా నేను అధైర్యపడలేదు. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో గడిచిన 4.5 సంవత్సరాలుగా నాకున్న ప్రతి అవకాశాన్ని కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి వెచ్చించాం. 7 హాస్పిటల్స్ నిర్మాణం చేశాం, 50 కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేశాం. రోడ్స్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, అన్ని రకాలుగా కూడా శక్తి వంచన లేకుండా ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ రోజు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం. కాబట్టి మీ అందరికీ కూడా తెలుసు, మీరు ఒక అవకాశం కల్పిస్తే మీ తమ్ముడిగా, మీ బిడ్డగా మీకు అందరికీ ఇప్పుడు అందుబాటులో ఉండి మీ శ్రేయస్సు కోసం, కార్యకర్తల శ్రేయస్సు కోసం, అభిమానుల శ్రేయస్సు కోసం, మీరు వారి ప్రజల శ్రేయస్సు కోసం అహర్నిశలు కూడా పాటుపడతానని మీరందరూ కూడా ఈ 40 రోజులు కూడా ఇందాక బాగా శ్రీని గారు చెప్పినట్టు ఈ 40 రోజులు పార్టీ కోసం, నా కోసం, మన ప్రభుత్వం కోసం మీరు కష్టపడండి. 5 సంవత్సరాల కాలం పాటు నాకున్న ప్రతి అవకాశాన్ని కూడా మీ శ్రేయస్సు కోసం వెచ్చిస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు అదే విధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బొత్స ఝాన్సీ లక్ష్మి గారు మొట్టమొదటిసారి ఉత్తరాంధ్ర ఆడపడుచు ఈ రోజు విశాఖపట్నం పార్లమెంట్ పోటీ చేస్తున్నారు. విద్యావంతురాలు, 2 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యురాలుగా, ఒకసారి విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసిన అపార అనుభవం ఉంది బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి. 2 PhDలు చేసిన అనుభవం ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర ఆత్మగౌరవాన్ని, ఆత్మభావాన్ని కాపాడే విధంగా మీకు ప్రతి ఓటర్ చేత కూడా తమ అమూల్యమైన 2 ఓట్లను కూడా, ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నాకు, ఒకటి పార్లమెంట్ అభ్యర్థి అయిన బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి వేసి మీ అందరూ ప్రజలందరూ కూడా దీవించే విధంగా మీరందరూ కూడా పాటుపడాలని మిమ్మల్ని అందరినీ కూడా శిరస్సు ఉంచి నేను అభ్యర్థిస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. జై హింద్.